Junior N T R తన కెరీర్ స్టార్టింగ్లో స్టూడెంట్ నెంబర్ వన్, ఆది, సింహాద్రి వంటి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ సాధిస్తూ దూసుకెళ్లాడు. అయితే ఈ యంగ్ టైగర్ స్పీడ్కు ఆంధ్రావాలా movie ఒక పెద్ద బ్రేక్ వేసిందనే చెప్పాలి. రెండు వేల రెండులో వచ్చిన ఈ యాక్షన్ movie లో తారక్ డ్యూయల్ రోల్స్ పోషించాడు. రాజమౌళి సింహాద్రి తర్వాత వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అలాంటి హై ఎక్స్పెక్టేషన్స్ నడుమ విడుదలైన ఈ movie డిజాస్టర్ అయ్యింది. ఈ movie బాగానే ఉంటుంది, కానీ అప్పట్లో ప్రేక్షకులకు నచ్చలేదు. ఈ movie తీసిన director Puri Jagannadh disaster talk రావడంతో షాక్ తిన్నాడు. ఇక ఎన్టీఆర్ ఇలాంటి ఫెయిల్యూర్ వస్తుందని కలలో కూడా ఊహించలేదు. ఒక interview లో ఈ సినిమా డైరెక్టర్ గురించి తారక్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఆంధ్రావాలా ఫ్లాప్ అయింది, దాని తర్వాత కొంచెం లేటుగా దొరికారు ఆయన. ఆంధ్రావాలా ఫ్లాప్ అయింది, దాని తర్వాత కొంచెం లేటుగా దొరికారు ఆయన. ఫోన్ చేయగానే భయ్యా అని అన్నారు. ఆంధ్రావాలా movie ఫ్లాప్ అయిన తర్వాత కూడా ఆయన గొంతులో ఎనర్జీ ఏమాత్రం పోలేదు. ఆయన ఎనర్జెటిక్గా భయ్యా అంటే నేను మాత్రం భయ్యా అని బాధగా అనేసా. భయ్యా మన సినిమా పోయింది, బయటకు వెళ్తే రాళ్ళిచ్చు కొడతారేమో మనల్ని. అయినా సరే మీతో పనిచేసిన ప్రతిక్షణం నాకు నచ్చింది. కుదిరితే ఇంకొక సినిమా మనం చేద్దాం, ఈ మచ్చను తొలగించుకుందామని ఆ రోజు నేను అన్నాను అంటూ ఎన్టీఆర్ చెప్పుకొచ్చాడు. ఆంధ్రావాలా తర్వాత పదకొండు సంవత్సరాల పాటు కలిసి మేము సినిమా చేయలేదు. దానికి కారణం ఆంధ్రావాలా ఫ్లాప్ అయి ఇద్దరిలో భయం కలిగించడమే. మళ్ళీ ఈసారి ఎలాంటి డిజాస్టర్ ఎదురు కాకుండా బాగా చేయాలి, మంచి హిట్తో ప్రేక్షకులను ఆకట్టుకోవాలి అనే తపన బాగా ఉండేది. బహుశా అందుకోసమేనేమో పదకొండేళ్ల పాటు కలిసి ఏ సినిమా చేయలేకపోయాం. మా ఇద్దరినీ కలిపింది మాత్రం టెంపర్ movie కథే అని తారక్ వెల్లడించాడు. ఆంధ్రావాలా తర్వాత మళ్ళీ పదకొండు ఏళ్లకు తారక్ పూరి జగన్నాథ్లో కలిసి టెంపర్ movie చేశాడు. ఆంధ్రావాలా తర్వాత మళ్ళీ పదకొండు ఏళ్లకు తారక్ పూరి జగన్నాథ్తో కలిసి టెంపర్ movie చేశాడు. ఈ సినిమా ముప్పై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కి ఏకంగా డెబ్బై ఐదు కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఈ movie స్టోరీతో పాటు ఎన్టీఆర్ యాక్టింగ్ అదిరిపోయిందనే చెప్పాలి. ఆసక్తికర విషయం ఏమిటంటే రెండు వేల నాలుగు ప్రాంతంలో జూనియర్ ఎన్టీఆర్ ఏ మాట అన్నాడో ఆ మాటే నిజమైంది. వీరిద్దరూ తమపై పడిన మచ్చను తొలగించుకోగలిగారు.